ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో ఏడవ ముద్ర ఒకటి నుండి ఐదు వచనములలో ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించుగా అరగంట సేపు నిశ్శబ్దంగా ఉన్నది. బహుశా ఈ నిశ్శబ్దము పరిశుద్ధులు దేవునికి చేయు ప్రార్థనల కొరకు కలిగిన నిశ్శబ్దమై ఉండవచ్చు. పరిశుద్ధులు దేవుని బలిపీఠము ఎదుట ప్రార్థించుచుండగా అంతా నిశ్శబ్దమై ఉంది. తరువాత దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలు కనపడ్డారు. వారికి ఏడు బూరలు ఇవ్వబడినవి. వీరు దేవుని సన్నిధి దూతలు. వారి పేర్లు ఉరీయేల్, రఫాయేల్, మిఖాయేల్, సరీయేల్, గాబ్రియేల్ మరియు రెమీయేల్ అని యూదులు నమ్ముదురు. వారు దేవుని సన్నిధి అందుండి ఘనత కలిగి ఉన్నవారు. ఈ ఏడుగురు దూతలకు ఏడు బూరలు ఇవ్వబడినవి. బూర అనునది దేవుడు చరిత్రలో జోక్యము చేసుకొనుటకు సూచనగా అది భావించబడింది. ఈ దృశ్యములు సీనాయి పర్వత దృశ్యమును కనబరుచుచున్నవి. బూర ఊదుట అనునది ప్రభువు దినమున ప్రాముఖ్యమైనది. బూర శబ్దము ఇది మానవులను హెచ్చరిక చేస్తుంది, రాజు యొక్క రాకడను ప్రకటిస్తుంది, యుద్ధమునకు సిద్ధపరుస్తుంది.
వేరొక దూత సువర్ణ ధూపార్తి చేతపట్టుకొని బలిపీఠము ఎదుట నిలువగా పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇవ్వబడినవి. అప్పుడు ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దేవుని సన్నిధిని చేరెను. గమనించవలసినది, దేవునికి ప్రియమైనది పరిశుద్ధుల ప్రార్థన అనబడే ధూపము. పరిశుద్ధుల ప్రార్థనలు ధూపం వలె దేవుని సింహాసనము చేరును. పొట్టేళ్ల మాంసము, ఎద్దుల మాంసము ఆయనకు ప్రీతికరము కాదుగాని పరిశుద్ధుల ప్రార్థనలే నిజమైన ధూపము, సువాసన గల ధూపము. ఆ దూత ధూపార్తి బలిపీఠంపైనున్న నిప్పులతో నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపములు కలిగెను. ప్రియులారా, మొదటి బూర తీర్పునకు చెందిన ఏడు బూరల్లో మొదటి బూర ఈ దర్శనములో భూలోకమునకు తీర్పు తీర్చబడుటను యోహాను చూస్తున్నాడు. ఏడుగురు దూతలు బూరలు పట్టుకొని ఊదుటకు సిద్ధమయ్యారు. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. ప్రకృతి శక్తులు దేవుని తీర్పును అమలుపరుచుచున్నవి. ప్రతి బూర ఊదినప్పుడు ప్రపంచములో ఒక్కొక్క ప్రాంతము తీర్పు పొందుట చూస్తాం. ప్రపంచమంతా ఒకేసారి నాశనము పొందలేదు. మొదటి బూర ఊదినప్పుడు భూమిపై మూడో భాగము నాశనమైంది. రక్తముతో మిళితమైన వడగండ్లును అగ్నియు భూమి మీద పడవేయబడి ఉన్నాయి. రెండవ బూర రెండవ దూత బూర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది సముద్రములో పడవేయబడింది. సముద్రములో మూడవ భాగము రక్తమాయెను. ప్రాణము గల జంతువులలో మూడవ భాగము చచ్చెను. ఓడలు సైతము మూడవ భాగము నాశనమాయెను. ఈసారి ముద్ర జీవరాశులకు తీర్పు తీర్చబడింది. మూడవ దూత బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశము నుండి రాలి నదుల మూడవ భాగము మీదను నీటి బుగ్గల మీదను పడెను. ఈ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగము చేదునీరుగా మారింది. అనగా విషపూరితమై మనుషులలో అనేకులు చనిపోయారు.
ప్రియ సోదరి సోదరులారా, ఇక నాలుగవ బూర నాలుగవ బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మెను. పగటిలో మూడవ భాగము సూర్యుడు ప్రకాశింపకుండునట్టును, అలాగే రాత్రిలో మూడవ భాగము ప్రకాశింపకుండునట్లు చంద్ర నక్షత్రములలో మూడవ భాగము కొట్టబడెను. కనుక నాలుగవ బూర వలన ఆకాశ శక్తులకు దేవుడు తీర్పు తీర్చాడు. యోహాను దర్శనంలో చాలా వరకు పాత నిబంధన భావములకు తగినట్లుగా ఉన్నాయి. తరువాత యోహాను ఆకాశ మధ్యమున పక్షిరాజు ఎగురుచు బూరలు ఊదబోవుచున్న ముగ్గురి బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట విన్నాడు. ఈ పక్షిరాజు రానయున్న గొప్ప విపత్తును గూర్చి భూనివాసులను హెచ్చరిక చేస్తూ ఉంది. ఇలాంటి దృశ్యమే దేవుని యొక్క వాక్యములో చెప్పబడినట్లుగా దేవుడు ఈ తీర్పుల ద్వారా మానవాళికి హెచ్చరిక సందేశములను పంపించి మారుమనస్సు పొంది సిద్ధపడమని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాము. ప్రార్థన. జీవము గల పరిశుద్ధుడవైన మా ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రభువా, ఈ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట మీరు నెరవేర్చబోతున్నందుకు మీకు స్తోత్రములు. మీ రాకడ దినములను గూర్చి, ప్రపంచ నాశనమును గురించి, ప్రపంచములో కలగబోయే విపత్తులను గురించి ఈ గ్రంథములో యోహానుకు చూపించిన దర్శనములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, ప్రతి క్రైస్తవుడు మీ రాకడలో సిద్ధపడి మిమ్మును ఎదుర్కొనే గుంపులో ఉండే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బహు బాధపడుచున్న బిడ్డలపై ప్రభువా మీ కనికరము చూపి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. తీవ్ర అనారోగ్య సమస్యలు కలిగి రోగముల చేత బంధించబడి బహువేదన పడుచున్న బిడ్డలపై మీ కృప చూపి పరిపూర్ణమైన స్వస్థత మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో కొట్టుమిట్టాడుచున్న కుటుంబాలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. పరీక్షలు రాస్తున్న మా యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రభువా, మీ కృప చూపి వారు రాస్తున్న ప్రతి పరీక్షలో మంచి విజయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. టెట్టు రాస్తున్నవారు, డిఎస్సి కొరకు సిద్ధపడుతున్నవారు ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని అద్భుతమైన విజయాల చేత సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. మీ కృప చూపండి. వారికి మంచి సంబంధములు దొరుకుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని, ఎదురాడు ఆటంకములను, చీకటి శక్తుల ప్రభావమును మీ నామములో దూరపరుస్తూ అద్భుతమైన విజయాల చేత మీ సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.